అని చెప్పేసి మనం నలుమూలల జిల్లా నుంచి చాలా మారుమూల ప్రాంతాల నుంచి ఈరోజు మాకు హైదరాబాద్ పట్టణానికి రావడం జరిగింది. ఎస్పీడీ ఆఫీస్ ముందర ధర్నా నిర్వహిస్తున్నాం. ఈ యొక్క కేజీబీవీ నాన్ టీచింగ్ వర్కర్ సమస్యలను పరిష్కరించమని చెప్పేసి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కార్మిక వర్గం మొత్తం కూడా, అంటే కేజీబీవీ నాన్ టీచింగ్ వర్కర్స్ అందరూ కూడా ఈ రోజు హైదరాబాద్ ఎస్పీడీ ఆఫీస్ ముందర ధర్నాకు వచ్చిన మీ అందరికి కూడా టీయూసీఐ తరఫు నుంచి మీ అందరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రధానంగా ఈ రోజు కేజీబీవీ హాస్టల్ వర్కర్ సమస్యలు ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు ఎన్నికల కంటే ముందు కేజీబీ హాస్టల్ వర్కర్స్ అందరినీ కూడా పర్మనెంట్ చేస్తానని హామీ ఇచ్చిండు. ఆయన ఇచ్చి కూడా ఇప్పటికీ ఇరవై నెలలు కావస్తుంది. ఇరవై నెలల్లో మనని ఒక్క రోజు కూడా పలకరించిన పాపన పోలేదు. అదేవిధంగా ఈ రోజు కేజీబీ హాస్టల్ వర్కర్స్ రెండు రకాల స్కీము, ఇదొక స్కీమ్ వర్కర్స్, ఇది రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వము రెండు కలిసి ఈ రోజు మన జీతాలు పెంచాలి. ఈ రోజు రాష్ట్ర గవర్నమెంట్ గతంలో మనకు పిఆర్సీ ప్రకారం తొమ్మిది వేల ఏడు వందల యాభై చేస్తే, కేంద్ర గవర్నమెంట్ మనకు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఆర్థిక సంవత్సరం నుంచి పెంచాల్సిన అవసరం ఉంది. అయినా కేంద్ర గవర్నమెంట్ ఈ రోజు జీతాలు పెంచకుండా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నారు. ఉన్న లేబర్ కోడ్ లేబర్ చట్టాలను కూడా ఈ రోజు రద్దు చేసేసి నాలుగు లేబర్ కోడ్గా తీసుకొస్తా ఉన్న స్థితి ఉంది. ఈ రోజు పార్లమెంట్ లో ఏం జరుగుతుందంటే కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చర్చలు నడుస్తా ఉన్నాయి. అందులో భాగంగా ఇరవై రెండు వేలు ఇవ్వచ్చని ఈ రోజు కమిషన్ కమిషన్లు వచ్చినాయి. అయినా కూడా మన జీతం ఎంత ఉందంటే తొమ్మిది వేల ఏడు వందల యాభై రూపాయలే ఉంది. దీని ఒక కేటగిరీ వైజ్ గా ఉండాలి. కేటగిరీ వైజ్ అంటే అటెండర్లు, తర్వాత హెడ్ కుక్, తర్వాత స్కావెంజర్, రకరకాల వేతనాలు ఉండాలి. కానీ కేటగిరీ వైజ్ లేకుండా మనందరినీ స్లాట్ గా ఒకే రకమైన జీతం వేయడం అనేది ఇది న్యాయబద్ధమైన విషయం కాదు. ఎందుకంటే సిక్స్టీ జీవో ప్రకారము పదహారు వేలు, పద్దెనిమిది, పంతొమ్మిది వేలు, ఇరవై రెండు వేలు ఇవ్వాలి. ఆ విధంగా కేటాయించాలని చెప్పేసి ఈ రోజు ఇది న్యాయబద్ధమైన డిమాండ్. ఇది మనమేమో గొంతెమ్మ కోరికలు కోరట్లేదు. ఈ గొంతెమ్మ కోరికలు ఈ రోజు రాష్ట్ర గవర్నమెంట్ ఎమ్మెల్యేలు కోరుతా ఉన్నారు, ఎంపీలు కోరుతా ఉన్నారు, వాళ్ళ జీతాలు పెంచుకుంటున్నారు, వాళ్ళ అలవెన్స్ పెంచుకుంటున్నారు. కానీ మనమే మాత్రం ఈ రోజు పెంచట్లేదు. ఈ రోజు చాలా మంది రెండు వేల పదహారు కంటే ముందు నుంచి ఈ డ్యూటీ ఆ రెండు వేల ఆరు నుంచి కేజీబీ హాస్టల్స్ ఉన్నాయి. ఆ రోజు ఈ రోజు వరకు ముసలిగా అయిపోయింది, అరవై ఏళ్ళు దాటినాయి, ఆరు రిటైర్డ్ అయిపోయిన అందరికీ ఈ రోజు బెనిఫిట్ లేదు. రిటైర్మెంట్ బెనిఫిట్ ఈ రోజు వరకు ఇవ్వలేదు. చాలా మంది కార్మికులు చనిపోయినరు.
మంట వచ్చి లేకుంటే ఆ దాంట్లో కాలిపోవడమో, లేకుంటే స్టవ్లు కరెక్ట్ గా అంటకపోవడమో, లేకుంటే అనేకమైన రోగాలు వచ్చో రొప్పులు వచ్చో చనిపోతే కూడా ఈ రోజు పట్టుకో పెట్టుకో పట్టించుకునే పరిస్థితి ఈ రోజు గవర్నమెంట్ ఏమంటలేదు. అంటే మనల్ని డైలీ వేజ్ వర్కర్లుగా ఈరోజు గుర్తిస్తున్నారా, అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులుగా గుర్తిస్తున్నారా, లేకుంటే జీవో అరవై ప్రకారము మాకు జీతాలు ఇస్తున్నారా? అసలు పంతొమ్మిది వేల ఐదు వందల తొమ్మిది వేల ఏడు వందల యాభై అంటే ఏ పద్ధతి ప్రకారం జీతం ఇస్తున్నారో ఈ రోజు గవర్నమెంట్ తేల్చాలని ఈ రోజు సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా సిబ్బంది ఖాళీ పోస్టులు భర్తీ చేయమని,
నాన్ టీచింగ్ స్టాఫ్ ఎఫ్ఆర్ఎస్ రద్దు చేయాలన్నా. మాకు అసలు ఎఫ్ఆర్ఎస్ లేదు. టీచర్స్ ఓన్లీ.
ఖాళీ పోస్టులు భర్తీ చేయాలని చెప్పేసి ఈ రోజు మనం అంటా ఉన్నాం. నిజానికి ఇంతకు ముందు స్కూల్స్ మాత్రం ఉండేటివి, తర్వాత అప్గ్రేడ్ ద్వారా కాలేజీలు అయినాయి. Intermediate first year second year తయారైన తర్వాత నాలుగు వందల మంది సిబ్బంది, నాలుగు వందల మంది విద్యార్థులు తయారయ్యారు. మనం రెండు వందల యాభై మందికి పనిచేసే వాళ్ళం, ఈరోజు నాలుగు వందల మందికి పనిచేస్తా ఉన్నామంటే ఒక వంట మనిషి, ఒక నలుగురు వంటలు చేసేవాళ్ళు నాలుగు వందల మందికి మూడు పూటల భోజనం వండడం అంటే ఒక ఫంక్షన్ హాల్లో ఒక నాలుగు వందల మందికి భోజనం పెడితే వాడు పదివేలు తీసుకుంటాడు నెలకు ఒక్క ఒక్క భోజనానికే. మనము మూడు భోజనాలకు ఎన్ని డబ్బులైతే ఈ రోజు గవర్నమెంట్ లెక్క చేయాలి. మళ్ళీ నాణ్యమైన తిండి పెట్టాలి. ఏదో నష్టం జరిగితే వర్కర్ల మీద తప్ప ఎస్ఓ మీద కానీ మిగతా వాళ్ళ మీద పడదు. దాంట్లో ఏమి తప్పు జరిగినా దాంట్లో అన్ని కల్తీ మందు, కల్తీకి సంబంధించిన వస్తువులు తీసుకొస్తారు. నూనె బాగాలేకుండా, పప్పులు బాగాలేకుండా, ఏమి బాగాలేకుండా అయినా కానీ ఈ రోజు గవర్నమెంట్ కల్తీ వస్తువులు తీసుకొచ్చి కాంట్రాక్టర్లు కూడా దొంగలు, ఎస్ఓలు అంతా కలిసి ఈ రోజు విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. అటువంటి పరిస్థితుల్లో విద్యార్థుల మీద విద్యార్థులకు ఏమైనా జరిగితే మన వర్కర్ల మీద పడతా ఉన్నది. కాబట్టి ఇదంతా కూడా ప్రభుత్వం ఆలోచన చేసి అందరూ సమానంగా బతికే ఒక మంచి వాతావరణానికి తీసుకురావాలని, విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా కనీసం యాభై మందికి ఒక ఒక వర్కర్ ఉండేటట్టుగా ఒక వర్కర్ ఉండేట్టుగా ఈరోజు గవర్నమెంట్ ప్రయత్నం చేయాలి. అట్లయితే తప్ప కాబట్టి మనకందరికి కూడా రిటైర్మెంట్ బెనిఫిట్ తో పాటు కనీస పెన్షన్ ఏడు వేల రూపాయలు ఉండాలి. మరి ఇంత కష్టం చేస్తున్నాం, మన సంవత్సరానికి అనేక రూపాయలు ఈ రోజు గవర్నమెంట్ మిగులుతా ఉన్నాయి. ఆ డబ్బులు అరవై రెండు ఏళ్ళ తర్వాత కనీస పెన్షన్ ఏడు వేల రూపాయలు ఇవ్వాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కనీస వేతనం ఇరవై ఆరు వేలు, ఈఎస్ఐ పిఎఫ్ తో పాటు ఈ గ్రాట్యుటీ అన్ని కూడా అమలు చేయాలని, ఇన్సూరెన్స్ అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా టీయూసీగా డిమాండ్ చేస్తూ ఈ కేజీబీవీ చేస్తున్న ధర్నాకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నాం.